మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇల్లు, ఈ వంశం ఏం కోరుకుంటుందో, నువ్వేం చేస్తున్నావో నీకు తెలీదా యువరాజ్ అని దాత్రి అడుగుతూ ఉంటుంది. ఏంటే ఆ రాఖీ ఎవరు కట్టారో చెప్పకుండా టాపిక్ని డైవర్ట్ చేస్తున్నావా? మర్యాదగా నిజం చెప్తారా లేదా? ఆ రాఖీ కట్టింది ఎవరు అని నిషి అడుగుతూ ఉంటుంది. నేనేనంటూ కౌశికి అక్కడికి వస్తుంది. ఏంటక్క నువ్వు యువరాజ్ అన్నయ్యకి రాఖీ కట్టుకుంటా కేదార్కి రాఖీ కట్టావా అని కాచి అడుగుతూ ఉంటుంది. అవును కాచి, కేదార్కే రాఖీ కట్టాను అని కౌశికి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇది, ఇలా మమ్మల్ని తక్కువ చేసి అవమాన పాలయ్యేట చేసే బదులు ఇంట్లో నుంచి బయటికి గెంటేసినా మా ప్రాణాలను తీసేసినా సరిపోతుంది కదా అని వైజయంతి అడుగుతూ ఉంటుంది. చూడండి పిన్ని, నేను కేదారికి మాత్రమే ఈ రాఖీ కట్టడానికి తీసుకురావలేదు, ఇద్దరికి కలిపే కడదామని రెండు రాఖీలు తీసుకొచ్చాను. కానీ ఉదయం నుంచి నేను యువరాజ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ యువరాజ్ చాలాసేపు ఎదురు చూస్తున్నా, రాత్రి వరకు ఎదురు చూస్తున్నా యువరాజు రాలేదు. ఎక్కడికి వెళ్ళాడు, ఎప్పుడు వస్తాడో కూడా తెలియదు. ఎదురు చూసి చూసి అలసిపోయాను. ఇక నా కంటికి కనిపించని యువరాజు కోసం ఎదురు చూడటం ఎందుకని నా కళ్ళ ముందరే ఉన్న తమ్ముణ్ణి పక్కన పెట్టి యువరాజు కోసం ఎదురు చూడడం వేస్ట్ అనిపించింది. అందుకే నేను కేదారికి రాఖీ కట్టాను. అసలు ఈ అక్క ఉందన్న విషయం కూడా మర్చిపోయి ఎక్కడికి వెళ్ళాడు, ఎప్పుడు వస్తాడో కూడా తెలియని యువరాజు కోసం ఎదురు చూడడం వేస్ట్ అని నేను కేదారికి కట్టాను అని కౌశికి చెప్తూ ఉంటుంది. మీరు అబద్ధం చెప్తున్నారు వదిన, ఇది మూడు రోజుల కిందట రాఖీలా లేదు, ఇది ఈరోజే ఇందాకే కట్టిన రాఖీలా ఉంది. మీరు మమ్మల్ని నమ్మించడానికి ఇలా అబద్ధం చెప్తున్నారు అని నిషి చెప్తూ ఉంటుంది. మిమ్మల్ని ఎలా నమ్మించాలో కూడా నాకేం అర్థం కావటం లేదు అని దాత్రి అన్నం దాత్రి అంటూ ఉంటుంది. ఎవరిని ఎవరు నమ్మించాల్సిన అవసరం లేదు జగదాత్రి అని కౌశికి లోపలికి వెళ్తూ ఉంటుంది. లోపలికి వెళ్ళిన కౌశికి ఒక పళ్ళెం పట్టుకొని వస్తుంది. ఆ పళ్ళెంలో రాఖీని చూపిస్తూ ఉంటుంది. ఇది నీకోసం నేను రా తీసిపెట్టిన రాఖీ, మన మధ్య దూరం పెరుగుతూ ఉంటే నేను భరించలేకపోతున్నాను యువరాజ్. ఇది ఏది ఏమైనా నువ్వు నా తమ్ముడివి, నేను నేను నీ మీద ప్రేమ చంపుకో చంపుకోలేను. ఇది ఎప్పుడు కట్టినా కూడా దీని మీద గౌరవం అయితే తగ్గదు కదా, నేను ఇప్పుడు కడతాను, చేయిపట్టు యువరాజ్ అని కౌశికి చెప్తూ ఉంటే చేయిపట్టు యువరాజ్ అని నీకే చెప్తున్నాను అని చెప్తూ ఉంటుంది. వెంటనే యువరాజ్ ఆ పళ్ళాన్ని విసిరి కొట్టేస్తాడు. నేను నీకు ముష్టివాడిలా కనిపిస్తున్నాను కదా, నేను నిన్ను అడుక్కు తినేవాడిలా కనిపిస్తున్నాను కదా, అసలు ఏ సంబంధం లేని వీళ్ళని తెచ్చిపెట్టుకొని నెత్తిని పెట్టుకున్నావు, నన్నేమో పక్కన పెట్టేశావు, ఇప్పుడేమో ప్రేమగా ప్రేమ ఉందంటూ అందరి ముందు నటిస్తూ ఇలా రాఖీ కట్టడానికి ప్రయత్నిస్తున్నావా అని యువరాజ్ అరుస్తూ ఉంటాడు. అది కాదు యువరాజ్ అని కౌశికి మాట్లాడుతూ మాట్లాడిపోతూ ఉంటుంది. ఇంకేం మాట్లాడకక్క, ఇంకేం మాట్లాడకు, నన్ను కాదని వీళ్ళని నువ్వు దగ్గరికి తీసుకున్నావు కదా, నా విలువేంటో నువ్వు పోగొట్టుకున్నదేంటో నీకు తొందరలోనే తెలుస్తుంది, నీకు అర్థమయ్యే రోజు తొందరలోనే వస్తుంది అని కౌశికి మాట్లాడుతున్నా వినిపించకుండా వినిపించుకోకుండా యువరాజ్ వెళ్ళిపోతాడు. ఎందుకమ్మి నువ్వు యువరాజుని మాటి మాటికి ఇలా బాధ పెడుతూనే బాధ పెడుతూ మమ్మల్ని కూడా బాధ పెడుతున్నావు అని వైజయంతి అడుగుతూ ఉంటుంది.
కింద పడిపోయిన రాఖీని తీసుకొని యువరాజ్ మాట్లాడిన మాటల్ని కౌశికి గుర్తు చేసుకుంటూ బాధపడుతుంది. లోపలికి వెళ్ళిపోతుంది. బాధ పెడుతున్నది వదిన కాదు, మీరందరూ కలిసి వదిన్ని బాధ పెడుతున్నారు. వదిన బాధని మీకు అర్థమైన రోజు మీకు కన్నీళ్లు కార్చడానికి చాలానే చాలు అత్తయ్య అని దాత్రి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చూసారా అత్తయ్య, మనలో మనకి గొడవలు పెట్టేసి ఎలా వెళ్ళిపోయిందో ఆ జగదాత్రి అని నిషి చెప్తూ ఉంటుంది. అది సరే అమ్మి, నువ్వు అన్నట్లు ఆ రాఖీ ఆ కేదార్కి ఈ అమ్మి ఈరోజే కట్టి ఉంటే కడిపిపోయిన బాధలో ఈ అమ్మి బాధపడుతూ కూర్చోవాలి, కానీ ఇలా రాఖీ కట్టడం ఏంటి అని వైజయంతి చెప్తూ ఉంటుంది. అవును కదా, మీరు చాలా బాగా ఆశిస్తూ ఆలోచిస్తున్నారు అత్తయ్య. నిషి, నీ దుర్మార్గపు బుర్రతో ఏదైనా కుట్ర గుట్టు ఉంటే చెప్పు, రట్టు చేసేస్తాం అని బూచి చెప్తాడు. అవును కదా, ఇక్కడ మనకు తెలియకుండా ఏదో జరుగుతుంది, ఆలోచించాల్సిందే అని నిషి చెప్తూ ఉంటుంది. తర్వాత కౌశికి లైట్లు ఆర్పి ఆర్పేసుకొని యువరాజ్ విసిరి కొట్టిన రాఖీని చేతిలో పట్టుకొని చాలా ఏడుస్తూ చూసుకుంటూ ఉంటుంది. కేదార్ కాపాడిన విషయం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు కేదార్ యువరాజును తలుచుకొని బాధపడుతూ ఉంటే కేదార్ని చూసి దాత్రి కూడా బాధపడుతూ ఉంటుంది. యువరాజ్ కూడా మెట్లపై కూర్చొని జరిగినవంతా మొత్తం తలుచుకొని యువరాజ్ కూడా ఏడుస్తూ ఉంటాడు. ఉదయం అవగానే కౌశికి సుధాకర్ హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడే యువరాజ్ కూడా వచ్చి కూర్చుంటాడు. గుడ్ మార్నింగ్ యువరాజ్ అని కౌశికి చెప్తుంది. గుడ్ మార్నింగ్ డాడ్ అంటాడు, కానీ కౌశికితో మాత్రం మాట్లాడు. నిషి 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 గ్యాంగ్ అంతా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. ఇదిగోండి మామయ్య గారు కాఫీ అని దాత్రి ఇస్తుంది. అక్క ఇదిగో పాలు అని కేదార్ ఇస్తూ ఉంటాడు. వద్దు కేదార్ అని కౌశికి చెప్తూ ఉంటుంది. అక్క ఈ టైంలో వద్దనకూడదక్క, తాగక్క అని కేదార్ చెప్తూ ఉంటాడు. ఆహా వద్దు కేదార్ అని కౌశికి చెప్తూ ఉంటుంది. అప్పుడే దాత్రి అక్కడికి వచ్చి వదిన వద్దని చెప్పకూడదు, తాగండి వదిన అని కడుపుపై చేపెట్టుకొని సైగ చేస్తూ చూపిస్తూ ఉంటుంది. దాంతో కౌశికి మారు మాట్లాడుకుంటా పాల గ్లాస్ తీసుకొని తాగుతూ ఉంటుంది. చూసారా పెద్దమ్మ, ప్రేమ ఎలా చూపిస్తున్నారు వాళ్ళిద్దరూ అని కాచి అంటూ ఉంటుంది. ఆ కౌశికి నిజమైన ప్రేమేదో అబద్ధపు ప్రేమేదో అస్సలు తెలీదు అని వైజయంతి అంటూ ఉంటుంది. అందుకే కదా మనల్ని పక్కన పెట్టి వాళ్ళని బాగా చూసుకుంటుంది అని బూచి అంటాడు. వైజయంతి కాచి అందరూ కోపంగా బూచి వైపు చూస్తూ ఉంటారు. సారీ సారీ అని బూచి కోపంగా చూస్తున్న వాళ్ళకే చెప్తాడు. మేనేజర్ ఇంటికి వస్తుంటాడు. మరోవైపు ఏంటి ఏంటి ఎలా వచ్చారు అని కౌశికి సుధాకర్ అతన్ని అడుగుతూ ఉంటారు. కౌశికి గారికి ఇంత పెద్ద కష్టం వస్తే రాకుంటా నేను ఎలా ఉంటాను అని అతను చెప్తుంటాడు. అసలు ఇతనికి ఎలా తెలిసింది అని వైజయంతి అంటుంది. నేనే చెప్పాను, నేను పెద్ద ప్లాన్ వేశాను, ఇది మనకి బాగా ఉపయోగపడుతుంది, చూస్తూ ఉండండి అని నిషి వాళ్ళందరితో చెప్తూ ఉంటుంది. ఇంతకీ మీ ఆరోగ్యం ఎలా ఉంది కౌశికి గారు అని మేనేజర్ అడుగుతూ ఉంటాడు. రెండు నెలలు పూర్తి బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్పారు అని నిషి చెప్తుంది. నిన్ను అడగలేదు కదా నిషి అని దాత్రి అంటూ ఉంటుంది. ఇంతకీ మీరెందుకు వచ్చారు అని కౌశికి అడుగుతుంది. చూడండి కౌశికి గారు, పని మీదే వచ్చాను.
వజ్రపాటి గ్రూప్ ఆఫ్ కంపెనీకి మీరు చైర్మన్గా తీసుకున్నారు కదా, దాని గడువు అయిపో వస్తుంది. షేర్ హోల్డర్స్ అందరూ కలిసి మళ్ళీ కొత్త చైర్మన్ని ఎన్నుకోవాలని అంటున్నారు, ఎలక్షన్స్ పెట్టాలి అంటున్నారు అని అని చెప్తూ ఉంటాడు. అదేంటి, ప్రతి సంవత్సరం వదినే కదా యునానిమస్గా ఎన్నికయ్యేది, మళ్ళీ ఎలక్షన్ పెట్టడం ఏంటి అని దాత్రి అడుగుతూ ఉంటుంది. అవును కదా అని కౌశికి అంటుంది. అది అది కౌశికి గారు, ఈసారి మీతో పాటే ఆ చైర్మన్ పోస్టుకి మరికొంతమంది కూడా పోటీ పడుతున్నారు అని రామారావు చెప్తూ ఉంటాడు. నిషి చాలా సంతోషంగా ఉంటుంది. సరే మీరు చెప్పినట్లే ఎలక్షన్స్ పెడదాం, పోటీ చేద్దాం అని కౌశికి అంటుంది. కానీ రెండు నెలల తర్వాత పెడదాం, ఇప్పుడు వదినకి హెల్త్ బాగోలేదు కదా, ఇటువంటప్పుడు బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్పారు. అంతేకాకుండా ఇలా హెల్త్ బాగోలేనప్పుడు ఎన్నికలు లాంటివి పెడితే కంపెనీ రెప్యుటేషన్ కూడా దెబ్బతింటుంది కదా అని దాత్రి చెప్తూ ఉంటుంది. అవునమ్మా అని అతను అంటుంటాడు. పెట్టేసింది ఈ రాక్షసి, మళ్ళీ పుల్ల పెట్టేసింది, మన ప్లాన్ అంతా కూడా నాశనం చేసేసింది అని వైజయంతి అంటూ ఉంటుంది. ఏ ఏం మాట్లాడుతున్నావే, అయినా ఇంటి విషయాల్లో జోక్యం చేసుకున్నావు, ఆఫీస్ విషయాల్లో కూడా ఇలా జోక్యం చేసుకుంటే చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నావా అని నిషి అరుస్తూ ఉంటుంది. నేను కూడా అంతే నిషి, ఇలా అన్యాయంగా అక్రమంగా ఏదైనా చేస్తానంటే అస్సలు చూస్తూ ఊరుకోను అని దాత్రి కూడా చెప్తూ ఉంటుంది. చూడండి రామారావు గారు, మీటింగ్ పెట్టేసి మన నిర్ణయం మనం చెప్పేద్దాం, తర్వాత వాళ్ళ ఉద్దేశం ఏంటో వాళ్ళే చెప్తారు అంతే కదా అని కౌశికి అంటూ ఉంటుంది. ఈ రెండు నెలల వరకు ఆ చైర్మన్ ఛాంబర్లో మన యువరాజ్ కూర్చుంటాడు అని వైజయంతి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు వైజయంతి అని సుధాకర్ అడుగుతూ ఉంటాడు. ఆ రెండు నెలలు ఆ చైర్మన్ పోస్ట్ని అలా ఖాళీగా ఉంచలేం కదా, ఎవరో ఒకరు కూర్చోవాలి కదా, అందుకే యువరాజ్ కూర్చుంటాడు అని నిషి కూడా అంటుంది. నేను అలా రెండు నెలలు ఆ చైర్మన్ సీట్లో కూర్చోలేను, నన్ను నమ్మి కంపెనీ నా చేతుల్లో పెట్టే వరకు నేను కూర్చోలేను అని యువరాజ్ చెప్తాడు. పైగా నాకు చాలా పనులున్నాయి, నేను ఇప్పుడైతే ఆ చైర్మన్ సీట్లో కూర్చోలేను అని యువరాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నిషి వాళ్ళు షాక్ అవుతారు, అలానే చూస్తూ ఉండిపోతారు. సరే మామయ్య గారు కౌశికి వదిన ఆ సీట్లో కూర్చునే వరకు అన్నీ తెలిసిన వారు మీరే కదా, మీరే చైర్మన్గా ఉండండి అని జగదాత్రి అంటూ ఉంటుంది. లేదమ్మా, కౌశికి ఉన్నంత వరకు నేను ఆ సీట్లో కూర్చోను అని నాకు నేనే మాటిచ్చుకున్నాను అని సుధాకర్ అంటూ ఉంటాడు. అయితే నేను నేనుంటాను అని నిషి అంటుంది. నిషి నువ్వా అని కేదార్ అంటాడు. అవును నేనే నిషి, నిషినే. రే ఇప్పుడు వదిన రెండు నెలలు బ్రేక్ తీసుకోవాలి, యువరాజేమో కూర్చోనన్నాడు, ఆ పైన మామయ్య కూడా ఆ సీటు వద్దన్నాడు, తర్వాత నేనే కదా ఉన్నాను అని నిషి చెప్తూ ఉంటుంది. కాబట్టి నేనే ఆ చైర్మన్ సీట్లో కూర్చుంటాను అని నిషి అంటూ ఉంటుంది. చూడు నిషి, చైర్మన్ సీట్లో కూర్చోవడం అంటే దానికంటూ ఒక అర్హత ఉండాలి అని, ఇలా వాళ్ళు కూర్చోలేదు వీళ్ళు కూర్చోలేదు అని చెప్పడం కాదు అని జగదాత్రి చెప్తూ ఉంటుంది. నువ్వే కదక్కా ఇంట్లో ఉంటే కుదరదు, అటు ఇటు తిరుగుతూ ఉంటేనే అన్నీ తెలుస్తాయి అని చెప్పింది, మరి నిషి కూర్చుంటే తప్పేంటి అని కాచి అడుగుతూ ఉంటుంది. ఇంట్లో కూర్చుంటే తెలియదు అంటానికి కింది స్థితి నుంచి తెలుసు తెలుసుకుంటూ రావాలి అని కేదార్ అంటాడు.
అవును, జగదాత్రి వాళ్ళు చెప్పింది నిజమే అని కౌశికి కూడా అంటూ ఉంటుంది. చూడమ్మి, ఇప్పుడు నిషిని ఆ సీ ఆ చైర్మన్ సీట్లో కూర్చోబెడతావా లేదా, లేదంటే నా పేరు మీద, కాచీబూచి పేరు మీద, ఈయన పేరు మీద ఉన్న షేర్లన్నీ తీసుకొని మేము కూడా మీటింగ్లో కూర్చొని నిషిని చైర్మన్గా చేయాలని చెప్తాం. అప్పుడు మనలో మనకు అంతర్యుద్ధం జరిగిందని అందరికీ తెలిసిపోతుంది, మన ఇంటి పరువు కూడా పోతుంది. నిషిని కూర్చోబెడుతున్నావా లేదా, లేకుంటే మేము అలా చేసేదా అని వైజయంతి అడు అడుగుతూ ఉంటుంది. సరే అలాగే కూర్చోండి రామారావు గారు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరికీ కూడా ఇన్ఫామ్ చేయండి. దాత్రి నిషి ఇద్దరు కూడా ముందు ఆఫీస్కి వస్తారు, రెండు నెలలు నేను బ్రేక్ తీసుకుంటానని చెప్తారు. అప్పటికి వాళ్ళు ఒప్పుకోకపోతే అప్పుడు నిషిని చైర్మన్గా సీట్లో కూర్చోబెడదాం అని కౌశికి అంటుంది. మధ్యలో అదెందుకు అని నిషి అడుగుతూ ఉంటుంది. చూడమ్మి, ఇప్పుడు కౌశికి ఇంతవరకు తగ్గింది, అది వచ్చినా కూడా పనే ఉంది. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ని మనం మంచి చేసుకోవటమే కదా కావాల్సింది, మనం అక్కడికి పోయి చూసుకుందాం, అది వస్తే మనకేం మనకేం కాదులే అని వైజయంతి చెప్తూ ఉంటుంది. అలాగే నేను నిషి నిషి సైలెంట్గా ఉండిపోతుంది. దాత్రి మనతో పాటు వచ్చినా ఏం పర్వాలేదు, రేపే వెళ్తున్నాం అని వైజయంతి చెప్తూ ఉంటుంది.